హలో! హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? Manjith Kuwait blogs రండి. నేనైతే ఈరోజు వైట్ పాస్తా చేస్తున్నాను. ఎలా చేస్తారో చూపిస్తాను రండి. నేనైతే కువైట్ ఇంట్లో చేస్తున్నాను. ఆ కువైట్ ఇంట్లో ఎలాగ ఏ పద్ధతిలో చేస్తే పిల్లలు తింటారో నేను అలా చేస్తున్నాను. రండి ఒకసారి చూపిస్తాను. తర్వాత ఏంటంటే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి. నా వీడియోకి ఎంతో సపోర్ట్‌గా లైక్ చేసి నా వీడియోకి సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను, ఆశిస్తున్నాను. అలాగే నేనైతే యూట్యూబ్ ఛానల్ కొత్తగా పెట్టాను. కువైట్‌కి కొత్తగా వచ్చిన వాళ్ళకి ఈ వీడియో ఎలా వండాలో తెలుస్తదని ఆలోచనతో నేను వీడియో ఛానల్ పెట్టాను. దాన్నైతే మీరు సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. అలాగే పాస్తాకైతే నేను ఇప్పుడు చిన్న చిన్నగా ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్, టమాటా, నూనె వేపేసుకున్నాను. వేపేసుకుని పక్కన పెట్టేసుకుని ఎందుకంటే వీళ్ళకి ఉల్లిపాయ ముక్కలు గట్టా ఉంటే పిల్లలు తినరు. అందుకనేసి నేనైతే పక్కన పెట్టేసాను చల్లగారేదాకా. తర్వాత ఏంటంటే బోన్లెస్ చికెన్ తీసుకున్నాను నేను. పైబిట్టు తీసుకుని దాన్నైతే ఇప్పుడు నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. దాన్నైతే ఉప్పు, నిమ్మకాయ, వెనిగర్ వాటర్ పెట్టి శుభ్రం కడిగేసుకోవాలి చికెన్. ఎందుకంటే స్మెల్ వస్తుందంటారు. ఇలా ఫ్రిడ్జ్‌లో సంవత్సరాలు సంవత్సరాలు కూడా నిలబెట్టుకుంటారు కదా! అందుకని స్మెల్ వస్తుంది అనేసి అంటారు. ఇలా కడుక్కుంటే బాగుంటుంది. ఇప్పుడైతే నేను కడిగేసి పక్కన పెట్టేసుకుంటాను చికెన్ అయితే. తర్వాత ఏంటంటే ఇప్పుడైతే నేను పాస్తా ఉడకబెట్టాలి కాబట్టి పాస్తాకైతే నేను ముందుగానే వేడి నీళ్ళు పెట్టి మరగబెట్టుకున్నాను అన్నమాట. వేడి నీళ్ళు మరగబెట్టుకుని అదే ఇప్పుడు గిన్నె పెట్టుకుని ఆ వేడి నీళ్ళు అయితే నేను గిన్నెలో పోసుకున్నాను. గిన్నెలో పోసుకుని దాంట్లోకి అయితే ఇప్పుడు వచ్చేసి నేను కొద్దిగా ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లో కూడా కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటాను. ఎందుకంటే పాస్తాకు నూనె వేసుకుంటే పాస్తా అంటుకోకుండా విడివిడిగా ఉంటుంది అన్నమాట. అందుకనేసి నూనె వేసుకుంటాము. ఉప్పు అయితే టేస్ట్ కోసం వేసుకుంటాను కదా అది. తర్వాత అయితే వేసుకున్నాను. వేసుకున్న వెంటనే వేసుకున్నది వేసుకున్నట్టు వదిలేకూడదు. ఎందుకంటే అంటిపోయి ఉంటాయి కాబట్టి అలా వదిలేకుండా మనం గరిటెట్టుకుని కలుపుకోవాలి. అది విడివిడిగా వచ్చేదాకా 10 నిమిషాల్లో ఉడికిపోద్ది. ఉడికిపోయిన తర్వాత నేనైతే అదంతా వాటర్ అంతా వడకట్టేసుకుని నేను మిస్కర్లో వేసుకున్నాను. వాటర్ అయితే పోయింది. వాటర్ అయితే పోయింది కాబట్టి ఇప్పుడైతే నేను కొద్దిగా సన్నీళ్ళు వాటర్ పెట్టేసేసి నేను కడిగేసుకుంటాను పాస్తాని. కడిగేసుకుంటే ఇంకా విడివిడిగా మనకి అంటుకోకుండా ఉంటుంది అన్నమాట. అంతే కడిగేసాను నేనైతే. కడిగేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను దానికి సాస్ కావాలి, క్రీమ్ కావాలి కాబట్టి క్రీమ్ రెడీ చేసుకునే పద్ధతి ఏంటో చూపిస్తాను. నేనైతే ఇప్పుడు ముందుగా అయితే చికెన్ కోసి పెట్టుకున్నాను కదా చిన్న చిన్న ముక్కలుగా. ఇప్పుడు ఆ చికెన్ అయితే నేనైతే గిన్నె పెట్టుకుని అందులో నూనె పోసుకున్న తర్వాత కొద్దిగా నూనె వస్తుంది. వేడెక్కిన తర్వాత నేను కోసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకున్నాను. వేసుకుని ఇప్పుడైతే ఆ చికెన్ అయితే వేపుకుంటున్నాను, ఫ్రై చేసుకుంటున్నాను. ఆ చికెన్ అలాగా వాటర్నే ఉడుకుతుంది. వాటర్ వచ్చి ఉడికింది. తర్వాత నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా కూడా వేసుకోకూడదు. ఎక్కువగా వేసుకున్నామంటే పాస్తాకి చేదు వచ్చినట్టు ఉంటుంది. తక్కువగా వేసుకున్నాను. అలాగే చికెన్ కాబట్టి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. చికెన్ వేయకపోతే ఉత్తి పాస్తా చేయడం అయితే ఎల్లుల్లిపాయ అయితే ఒకే ఒక్క ఎల్లుల్లిపాయ రెబ్బ మనం కోరుకుని వేసుకుంటే సరిపోద్ది. ఇలా అయితే వేపుకున్నాను నేనైతే. ఇప్పుడు వేపుకున్న తర్వాత మసాలాలో మిరియాల పొడి, జీలకర్ర, ఉప్పు, మసాలా పొడి, ధనియాల పొడి వేసుకున్నాను. వేసుకుని శుభ్రంగా కలుపుకున్నాను. ఇప్పుడైతే నేను ఇందాక ఏపుకున్నాను కదా! ఉల్లిపాయ, క్యాప్సికమ్, టమాటా ఆ పేస్ట్ చేసుకున్నాను నేను. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు డైరెక్ట్‌గా ఏపుకోవచ్చు చికెన్‌తో పాటు. కానీ మా పిల్లలు ఇంట్లో పిల్లలు తినరు. నేను వండినా అనవసరంగా నేను అది ఇప్పుడు పట్టుకెళ్ళి జుబాలలో పోసేనట్టుంటది. అందుకనేసి నేను మిక్సీ చేసుకున్నాను. ఇలాగ నూనె ఉడికించుకొని, ఎందుకంటే జ్యూసీగా ఉంటది కదా! క్రీమ్‌లాగా అనేసేసి నేను ఇలా చేశాను. ఇలా చేస్తే బానే వచ్చింది. ఇదైతేనే ఇప్పుడైతే నేనైతే దీనికైతే జిబిని గ్లాస్ అన్నమాట. జిబిని గ్లాస్ 3 స్పూన్లేసాను. నేను ముందు స్పూన్ వేసేటప్పుడు చూపించలేదు. అందుకని ఇప్పుడు చూపించాను. అది జిబిని గ్లాసు కువైట్‌లోన. జిబిని గ్లాసు 3 స్పూన్లు వేసుకున్నాను. వేసుకుని బాగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఇందులోకైతే ఇప్పుడు నేను ఇది వేసుకున్న తర్వాత దీనికైతే ఇప్పుడు నేను క్రీమ్ వేసుకుంటాను. క్రీమ్ అయితే ఇప్పుడు నేను పోస్తున్నాను కదా! అటువంటిది ఒక్క బాక్స్ నేను పోసుకుంటాను. ఒక కర్టూన్ అయితే నేను వేసుకుంటాను. అందులో వేసుకున్న తర్వాత బాగా కలుపుకున్న తర్వాత బాగా కలుపుకుని అది మామూలుగా ఉడుకుతదన్నమాట. ఆ ఉడికే టైంలో మళ్ళీ మనం అది అడుగు పట్టకుండా ముద్దలాగా అయిపోకుండా బాగా కలుపుకుంటా ఉండాలి. కలుపుకున్న తర్వాత చికెన్ కూడా కొద్దిగా పట్టేత్తది కదా! చికెన్ గట్టా ఉడుకుతది. తర్వాత అయితే నేనైతే ఇప్పుడు అందులోకి ఇది ఉడకబెట్టుకున్న పాస్తా ఉంది కదా! నేను ముందే ఉడకబెట్టుకున్న ఆ పాస్తాను తెచ్చి వేసేసుకుంటాను ఇందులోన. వేసుకొని శుభ్రంగా మిక్స్ చేసుకుంటాను పట్టేదాకా. పట్టేదాకా బాగా మిక్స్ చేసుకుంటాను పాస్తానైతే. పాస్తా అయితే శుభ్రంగా అయితే మిక్స్ అయిపోయేదాకా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకైతే పాస్తా అయిపోయింది. నాకు క్రీమ్ సాలలేదు, కొద్దిగా క్రీమ్ తక్కువ వచ్చింది. అందుకని నేను మళ్ళీ కొంచెం క్రీమ్ వేసుకున్నాను. క్రీమ్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే నేను అది కర్టూన్ కర్టూన్ వేయలేదన్నమాట, సగమే వేసాను. అందుకే ఫ్రెండ్స్, ఇదిగో ఫ్రెండ్స్ పాస్తా అయిపోతే అయిపోయింది. వీడియో చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. మీ లైకే నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. బాయ్.